దేశవ్యాప్తంగా జూలై ఒకటో తేదీ నుంచి సిమ్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రూల్స్ అనేవి అమల్లోకి రాబోతూ ఉన్నాయి. వెంటనే ఒకసారి ఈ రూల్స్ ఏంటో చెక్ చేసుకొని మీకు ఉన్నాయా లేవా అనేది తెలుసుకోండి. ఎవడైనా లైక్ చేసి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ప్రతి ఒక్కరి దగ్గర సర్వసాధారణంగా కనిపించేది మొబైల్ ఫోన్. సో ఈ మొబైల్ ఫోన్ ఒకటే ఉంటే సరిపోతుందా? దానికి సిమ్ కార్డు ఉండాలి, సిమ్తో పాటు బ్యాలెన్స్ ఉండాలి. బ్యాలెన్స్ ఉంటేనే మనం ఏదైనా చేయగలం. సో ఇలా వినియోగదారులందరూ కూడా తప్పనిసరిగా సిమ్ కార్డు తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళ భద్రతను పెంచుతూ జూలై ఒకటో తేదీ నుంచి సిమ్ కార్డును సంబంధించి నియమాలను మార్చనుంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగానే మొబైల్ నంబర్ పోర్టబిలిటీకి సంబంధించి నిబంధనలు మార్చాలని నిర్ణయించింది. సిమ్ స్వాప్ మోసాలకు అడ్డుకట్ట వేయడానికి ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు TRAI అయితే తెలిపింది. కొత్తగా తీసుకొస్తున్న ఈ నిబంధన ప్రకారం ఒకవేళ మీరు సిమ్ కార్డును కోల్పోయినా, పాడైపోయిన వెంటనే సిమ్ తీసుకోవడానికి అయితే వీలు పడదు. ప్రస్తుతం సిమ్ కార్డు కోల్పోతే వెంటనే స్టోర్ నుండి కొత్త సిమ్ అనేది తీసుకునే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు కొత్త సిమ్ కార్డు తీసుకోవడానికి కనీసం వారం రోజుల పాటు వేచి చూడాల్సిందే. ఏడు రోజుల లాకింగ్ వ్యవధి అమలు చేయనున్నారు. ఒక సిమ్ కార్డు కోల్పోతే అదే నెంబర్తో మరో సిమ్ కార్డు యాక్టివేట్ చేసుకోవాలంటే కొన్ని రోజులైతే వెయిట్ చేయాల్సిందే. దీంతో ఒకవేళ మన ప్రమేయం లేకుండా మన సిమ్ కార్డును ఎవరైనా స్వాప్ చేస్తే తెలిసిపోతుంది. మీ ప్రమేయం లేకుండా ఏడు రోజుల పాటు సిమ్ డీయాక్టివేట్లో ఉంటే ఖచ్చితంగా మీ సిమ్ కార్డు విషయంలో అప్రమత్తమయ్యే అవకాశం ఉంటుంది. దీంతో నేరాలు కూడా తగ్గుతాయి. ఇదిలా ఉంటే సిమ్ స్వాప్ ద్వారా నేరస్తులు మీ నెంబర్పై కొత్త సిమ్ను యాక్టివేట్ చేసుకుంటారు. దీంతో మీ ఓటీపీలను సులభంగా యాక్సెస్ చేసి మీ ఖాతాలో డబ్బులు అయితే సులభంగా కాచేస్తారు. దీన్నే ప్రభుత్వం గుర్తించింది. దీనిలో భాగంగానే ఈ సిమ్ స్వాప్ని అరికట్టేందుకు ఈ రూల్ని అయితే తీసుకొచ్చింది. ఇంకొక కొత్త రూల్ ఏంటంటే దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మనకి సిమ్ కార్డులకు సంబంధించి టెలికమ్యూనికేషన్ యాక్ట్లో ముప్పై తొమ్మిది సెక్షన్ను నిన్నటి నుంచి అమలులోకి అయితే తీసుకొచ్చింది. ఇక ఈ కొత్త రూల్స్లో భాగంగా ఏ వ్యక్తి పేరునైనా కానీ ఒక వ్యక్తి పేరు మీద కేవలం తొమ్మిది మించి సిమ్ కార్డులు అయితే తీసుకోకూడదు, ఉండకూడదు కూడా, తీసుకోకూడదు. జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల్లో ఈ లిమిట్ ఆరు సిమ్స్ మాత్రమే పరిమితమైంది. ఒకవేళ రూల్స్ బ్రేక్ చేస్తే తొలిసారి యాభై వేల రూపాయల జరిమానా, మరోసారి నేరం రిపీట్ అయితే మాత్రం రెండు లక్షల రూపాయల వరకు జరిమానా అనేది పడుతుంది. కాగా మరికొన్ని రూల్స్లను త్వరలో ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి అమలు చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా త్వరలో అయితే అమల్లోకి రాబోతున్నాయి. నిన్నటి నుంచి అయితే ఈ రూల్ అనేది సిమ్ కార్డులు ఒక వ్యక్తి పేరు మీద తొమ్మిది మాత్రమే మ్యాక్సిమం ఉంటాయి. సో తొమ్మిదికి పైన ఇంకొక సిమ్ ఎక్స్ట్రా తీసుకున్నా కానీ మీకు యాభై వేల రూపాయల ఫైన్ అయితే పడుతుంది. ఇలాగే మళ్ళీ రిపీట్ చేస్తే రెండు లక్షల రూపాయల వరకు ఫైన్ అయితే పడుతుంది. సో ఇదే ప్రజెంట్ దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తున్న రూల్స్.